సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులకు పక్కా చేయాలని సిబ్బంది గత ఇరవై రోజులుగా జిల్లా కలెక్టరేట్ ముందు నిరవధిక సమ్మె చేస్తున్న ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందని పీఆర్టీయూ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు ముస్కు తిరుపతి రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల రెండు వందల మంది కాంట్రాక్టు పద్ధతిన సేవలు అందిస్తున్నారని, వీరి కాంట్రాక్టు ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని గత కొంతకాలంగా కోరుతున్నా ఈ ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు ఐలేటి కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యాశాఖలో సమగ్ర శిక్షకులుగా పనిచేస్తున్నారు. వీరు ఉద్యోగాలను పక్కా చేయాలని కోరుతూ పీఆర్టీయూ శాఖ పూర్తి మద్దతు తెలుపుతుందన్నారు. చాలీ చాలని వేతనాలతో బతుకుబండి లాక్కొస్తున్న వీరి ఉద్యోగాలు ప్రభుత్వం పర్మనెంట్ చేయాలని కోరారు. పీఆర్టీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి జైపాల్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరవధిక సమ్మెకు దిగి ఇరవై రోజులు కావస్తుందని, వీరు కాంట్రాక్టు ఉద్యోగాలను పర్మనెంట్ చేసుకోవాలని కోరారు.
ఈ karimnagar జిల్లా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నిరవధిక సమ్మెకు సంబంధించి పీఆర్టీయూటీఎస్ karimnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో సంపూర్ణ మద్దతు తెలియడం జరుగుతుంది. గత ఇరవై రోజులుగా సమ్మె చేస్తున్నప్పటికీ ప్రభుత్వం మరే చొరవ తీసుకొని వీళ్ళను రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి పంతొమ్మిది వేల మూడు వందల మందిని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మా ప్రభుత్వ మన మా జిల్లా శాఖ తరఫున డిమాండు. అలాగే మా రాష్ట్ర శాఖ నాయకులు మరి ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు.
గత ఇరవై రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల న్యాయమైన కోరికలను ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని తప్పకుండా వీటిని అమలుపరచాలని, వీరు చేస్తున్నటువంటి సమ్మెకు మరియు అదేవిధంగా వీరు చేస్తున్నటువంటి పోరాటానికి పీఆర్టీయూటీఎస్ karimnagar జిల్లా శాఖ పక్షాన మేము మద్దతు ప్రకటిస్తూ ఈరోజు ఈ దీక్షా శిబిరానికి రావడం జరిగింది. అదేవిధంగా వీరు గత దాదాపు పది పదిహేను సంవత్సరాలుగా వీరు చేస్తున్నటువంటి కృషి, విద్యాశాఖలో వీరు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి వీరిని విద్యాశాఖలో విలీనం చేయాలని, సమగ్ర శిక్షా ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని పీఆర్టీయూటీఎస్ karimnagar జిల్లా శాఖ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఎస్ఎస్ఏ సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఇరవై రోజుకు చేరుకున్నది. ఏదైతే ప్రభుత్వం మేనిఫెస్టోలో వీరికి సంబంధించిన సమస్యలు సాల్వ్ చేస్తామని చెప్పి చెప్పిందో, వంద రోజుల్లో రెగ్యులరైజ్ చేస్తామని మాట ఇచ్చిందో దాన్ని నిలబెట్టుకోవాలని మేము రాష్ట్ర శాఖ జిల్లా శాఖ పక్షాన ప్రభుత్వానికి నివేదిస్తున్నాం.